అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గాంధీనగరం కేజేఎస్ ఆడిటోరియంలో ఇంటింటా పొదుపు పంట పేరిట తపాలా పొదుపు పథకాలపై మెగా మేళా అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ రీజియన్ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీధర్, అధ్యక్షులు అనకాపల్లి పోస్టల్ సూపరింటెండెంట్ విల్లూరి సత్యనారాయణ, సమన్వయకర్త సంజయ్ పాండా పాల్గొన్నారు. అనంతరం పొదుపు పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆర్థిక అంశాల్లో మా డిపార్ట్మెంట్లో ముఖ్యంగా సేవింగ్ ఖాతాలు చేయించడం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నామని, అలాగే ఇన్సూరెన్స్ చేయించడం కూడా మరొక లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో సుమారుగా మాకు తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై క్లస్టర్లను సేవింగ్ ఖాతా ద్వారా చేర్పించాలనేది మా లక్ష్యమని, అయితే ఈ లక్ష్యంతో లక్షా పదమూడు వేల నాలుగు వందల యాభై మందిని ఒక అనకాపల్లి డివిజన్లోనే ఖాతాల ద్వారా సభ్యులుగా చేర్పించడం జరిగిందన్నారు. అయితే అందులో నలభై వేల మంది తమ ఖాతాలను ముగించడం వల్ల లక్షా పదమూడు వేలకు బదులు డెబ్బై వేలు అయ్యారని, అందుకని లక్ష్యం దిశగా మిగతా వారిని చేర్పించాలనే ఉద్దేశంతో చిన్న చిన్న మేళాలు నిర్వహించడం జరిగిందన్నారు. అయితే ఈ మేళా ఏకంగా ముప్పై వేల మందిని సభ్యులుగా చేర్చాలి, అకౌంట్లు ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఈ మేళా నిర్ణయించామన్నారు. ఈ కార్యక్రమంలో P L I development officer Y B Palasarao, Sudhakar, పలువురు ఇన్స్పెక్టర్స్, పోస్టల్ సిబ్బంది పాల్గొన్నారు.
అవుతాము. అండ్ పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ కూడా మాది టాప్లో లేకపోయినా ఇప్పటి వరకు కూడా మంచి పొజిషన్లోనే ఉంది. మా మెయిల్ ఆఫీస్ కానీ, అండ్ మరీ ముఖ్యంగా చెప్పాల్సిన మా బీపీఎం అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అదే విధంగా మా సబ్ డివిజన్ టార్గెట్ కూడా బై థర్టీ లో కంప్లీట్ చేయడానికి డెఫినెట్గా మేము టెన్ పర్సెంట్ కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా నమస్కారం.
ఈరోజు ఈ మేళాకు మాకు ముఖ్య అతిథిగా పిలిచి గౌరవించిన ఎస్పీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాము. మరి యొక్క అంటే ఈ అనకాపల్లి డివిజన్ అంటే ఈ రీజన్లో, విశాఖపట్నం రీజన్లో one of the biggest division, the more number of more than five hundred B Os ఉన్న ఏ ఒక్క డివిజన్. సో ఎవ్రీబడి, ప్రతి ఒక్కరి చూపు ఏమంటుందంటే అనకాపల్లి డివిజన్ మీదే ఉంటుంది. సో టార్గెట్ పరంగా కానీ ఏదైనా ఈ అచీవ్మెంట్ ఆఫ్ ఎవ్రీథింగ్ అన్నది ఫోకస్ చేసింది టాప్ టు బాటమ్, అంటే circle head, regional head or the divisional level or the regional people కానీ అందరూ ఫోకస్ చేసేది ఏంటంటే అనకాపల్లి డివిజన్. సో మన రిక్వెస్ట్ ఏంటంటే, సో ఎవ్రీబడి is having అంటే నెంబర్ ఆఫ్ మనకు ఆఫీసెస్ ఎక్కువ ఉన్నంత వరకు మనము డిపార్ట్మెంట్ ముందుకు సాగడానికి ఎంతవరకు మనము చేయూత ఇవ్వగలుగుతాము అన్నది. సో ప్రతి ఒక్కరూ సహ- సహకరించి డివిజన్కి ఇచ్చిన ఈ నిర్దేశించిన ఖాతాలు కానీ ఆరు పాలసీలు కానీ అచీవ్మెంట్ చేసింది. అయితే గత రెండు పాలసీలో Anakapalli division highest last twenty second and twenty third insurance వల్ల highest topper of the circle లెవెల్లోనే one of the టాపర్గా నిలబడ్డారు. కంగ్రాట్స్ తెలియపరుస్తున్నాము రీజనల్ తరఫున అందరికీ. సో అలాగే అదేవిధంగా మనం ఇప్పుడు ఈ అకౌంట్స్ పరంగా మనము ఒకే ఎంతవరకు ఉన్నామంటే మీకు తెలిసిందే, మనకు టార్గెట్ అన్నది లేకపోతే ఇచ్చి నిర్దేశించింది మనకున్న పోస్ట్ ఆఫీసుల ప్రకారము ప్రతి పోస్ట్ ఆఫీసుల్లో ఒక విలేజ్ ఉంటా, ఆ విలేజ్లో ఎవ్రీబడి పీపుల్ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ మనం ప్రతి ఇంటిగా ఇంటికి మనం ఒక పొదుపు ఖాతాను ఓపెన్ చేయాలని నిర్దేశించి ప్రతికి గత త్రీ మంత్స్ మూడు నెలల నుంచి సార్ చెప్పారు చేస్తూ ప్రతి ఇంటికి చేస్తున్నామని. సో అందరికీ మీ అందరికీ ఒక్కసారి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో నిర్దేశించిన దాని మీద ముప్పై ఒకటో తారీఖు లోపు మనం చేస్తే ఎస్పీ గారు కూడా last I think next ఈ అగైన్ వన్ మోర్ ఇయర్ ఈ టైంలో ప్రశాంతంగా ఉంటారు. సో ఆయనకి సాధారణంగా మనము సాగనంపాలంటే everybody has to give some support to at their own. Thank you.
ప్రతి సంవత్సరము ఆర్థిక అంశాల్లో మా డిపార్ట్మెంట్లో ముఖ్యంగా ఈ సేవింగ్స్ ఖాతాలు చేయించడం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంటాము. అలాగే ఇన్సూరెన్స్ చేయించడం కూడా మరొక లక్ష్యంగా పెట్టుకుంటాము. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో సుమారుగా మాకు తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై కస్టమర్లను సేవింగ్స్ ఖాతాల ద్వారా చేర్పించాలనేది మా లక్ష్యం అన్నమాట. ఈ లక్ష్యంలో లక్షా పదమూడు వేల నాలుగు వందల యాభై మందిని మన ఒక్క అనకాపల్లి డివిజన్లోనే ఖాతాల ద్వారా సభ్యులుగా చేర్చుకున్నామండి. అయితే అందులో ఇంతవరకు ఉన్న ఖాతాదారులు ఒక నలభై వేల మంది వాళ్ళ ఖాతాలను ముగించడం వలన లక్షా పదమూడు వేల బదులు డెబ్బై వేల మంది అయ్యారన్నమాట. అందుకని మిగిలిన నలభై వేల మందిని ఈ మార్చి ముప్పై ఒకటి లోపునే చేర్పించి ఆ ఇచ్చిన తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై అనే లక్ష్యాన్ని చేరడానికి అనకాపల్లి డివిజను చిన్న చిన్న మేళాలను ఇంతవరకు చేయడం జరిగింది. అయితే ఈ మేళ ఏకంగా ముప్పై వేల మందిని సభ్యులుగా చేర్చాలి, అకౌంట్లు ఓపెన్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ మేళాను ముందుగా నిర్ణయించాము. దీనికి మా విశిష్ట అతిథిగా మా విశాఖపట్నం రీజనల్ ఆఫీస్ నుండి ఏడీ గారు అంటాం, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, Office of Post Master General Visakhapatnam పదిహేడు, ఆయన మన ఈ మేళాకు విశిష్ట అతిథిగా రావడం జరిగింది. అయితే అనుకున్న టార్గెట్ ముప్పై వేలు అవగా సుమారుగా ఇరవై వేల అకౌంట్లు ఈ మేళాకు రావడం జరిగింది.
అలాగే ఇన్సూరెన్స్లో కూడా మన అనకాపల్లి డివిజన్కు పదిహేడు కోట్లు పిఎల్ఐ ఇవ్వడం జరిగిందండి. పదిహేడు కోట్ల ప్రీమియంలో పదహారు పాయింట్ ఆరు ఒక కోట్ల ప్రీమియంని మన డివిజన్ సాధించింది. ఈ ఐదు రోజుల్లో మిగిలిన ముప్పై తొమ్మిది లక్షల టార్గెట్ను కూడా సాధిస్తామని తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆర్పిఎల్ఐలో పన్నెండు కోట్ల ప్రీమియం మా డివిజన్కు లక్ష్యంగా ఇవ్వబడింది. పదకొండు కోట్ల పదిహేడు లక్షలు సాధించామండి. రాబోయే ఇరవై ఎనిమిది ముప్పై రెండు రోజుల్లో మహాలాగిన్ డే అని నిర్ణయించాము. ఆ రెండు రోజుల్లో ఈ మిగిలిన ఎనభై మూడు లక్షల ప్రీమియంను కూడా సాధించి సంపూర్ణ లక్ష్య సాధన దిశగా వెళ్ళాలన్న ఉద్దేశంతో, ఆ మోటివేషన్ చేయాలన్న ఉద్దేశంతో స్టాఫ్ని అందరినీ పిలిచి ఈ మేళాలో అది కూడా ఒక భాగంగా చేర్చామన్నమాట.